ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి దాదాపు పద్దెనిమిది కుటుంబాలకి వారి అప్లికేషన్లు కంప్లీట్ అయ్యి చెక్కుల రూపంగా పెద్దలు మీనాక్షి రెడ్డి గారు తెప్పించడం జరిగింది. ఆయన ఊర్లో లేనందున మమ్మల్ని నాయకులందరికీ చెప్పి పిలిపించి అందరికి ఇవ్వండి అని చెప్పి చెప్పారు పెద్ద ఆయన మీనాక్షి రెడ్డి గారు. ఆయన ఆదేశాల మేరకు దాదాపు పద్దెనిమిది మందికి దాదాపు పద్దెనిమిది మందికి ఎనిమిది లక్షల రూపాయలు, పదివేల అంటకు ఎనిమిది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారందరూ ఆ చెక్కులు తీసుకోవడం జరిగింది. రేపు దాదాపు నలభై ఏడు చెక్కులు వస్తా ఉన్నాయి రేపు. అదే నాయకులందరికీ చెప్తున్నా, ఎల్లుండి మధ్య పొద్దున పదిన్నర కింద ఆ చెక్కులు కానీ దాదాపు ఇరవై ఏడు లక్షలే ఉంది అమౌంట్ అది. దీనికి నాయకులందరూ పాల్గొంటే ఇక్కడే చెక్కులు బెనిఫిట్దారులు ఎవరైనా కానీ ఫోన్ చేసి వెంబడే టైంకి వస్తే బాగుంటుంది. ఎందుకంటే మిగతా వాళ్ళు ముందు వచ్చి తర్వాత లేట్ వస్తే ఇబ్బంది అవుతుంది. ఒక ఆయన అయితే పొద్దున్న నాతో పాటు పది ఇరవైకి వచ్చాడు పెద్ద ఆయన, మిగతా వాళ్ళందరూ కానీ లేట్గా వచ్చారు. దయచేసి టైంకి అందరూ రండి. రేపే సాయంత్రం అందరికీ మీకు ఇంటిమేషన్ ఇస్తారు వీరేష్ గారు. ఖచ్చితంగా వచ్చి మీ చెక్కులు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. దాదాపుగా డెబ్బై తొమ్మిది చెక్కులు ప్రాసెస్ జరుగుతూ ఉన్నాయి. ఆ చెక్కులు కానీ త్వరలో వస్తాయి. ఇప్పుడు వరకు మన నియోజకవర్గంలో దాదాపు వందల చెక్కులు ఇచ్చాం. ఎవరైనా కానీ ఆరోగ్యంగా సొంత ఖర్చులతో హాస్పిటల్లో చూపించుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఇప్పుడు చెక్కులు తీసుకున్న వాళ్ళని వాళ్ళకి తెలియజేయండి. ఇక్కడ మీనాక్షి గారి దగ్గరికి వస్తే మీ అమౌంట్లో మ్యాక్సిమం అది ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ పూర్వ ఇబ్బంది ఉంటే అన్నగారు సీఎం గారు మాట్లాడి ఇంకా ఎక్కువ ఇచ్చడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు తీసుకున్న వాళ్ళందరూ కానీ పక్కన వాళ్ళకి తెలియజేయండి అని చెప్పి తెలియజేస్తూ మీరందరికీ మీ కుటుంబాలందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ. Thank you. జై చంద్రబాబు.